అండి, బిగ్ బాస్ తర్వాత అయితే ఫస్ట్ టైం నిఖిల్ కావ్య కలిసి ఒకే పార్టీకి అటెండ్ అయ్యారు. అండి, నిఖిల్ కావ్య కామన్ ఫ్రెండ్ అయిన గోరింటాకు అండ్ అమ్మకి తెలియని కోయిలమ్మ ప్రొడ్యూసర్ గారి వైఫ్ బర్త్డే పార్టీకి వీళ్ళిద్దరూ అటెండ్ అయ్యారు. ఈ వీడియో అండ్ ఫొటోస్ అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఇవే హల్చల్ చేస్తున్నాయి. అంటే వీళ్ళిద్దరు కలిసిపోయారా, ఒకే బర్త్డే పార్టీకి కలిసి వెళ్ళారు అనుకుంటూ ఉన్నారు. కానీ వీళ్ళిద్దరు అయితే ఒకే పార్టీకి అటెండ్ అయ్యారు కానీ కలిసి వెళ్ళలేదు. అలాగే ఒక దగ్గర కలిసి కూడా లేరు. వీళ్ళు ఆ మధ్య శ్రీముఖి షోకి వచ్చినప్పుడు ఎడమొఖం పెడముఖం వేసుకొని ఎవరి మనలో వాళ్ళే ఉన్నట్టు ఇక్కడ కూడా సేమ్ అలానే ఉన్నారు. ఎవరి మనలో వాళ్ళే సపరేట్గా ఎంజాయ్ చేస్తున్నారు కానీ కలిసి మాట్లాడుకోలేదు, కలిసి ఒక దగ్గర ఫోటో కూడా లేదు, కలిసి వీడియో కూడా లేదు. వీళ్ళిద్దరే కాదు, వీళ్ళతో కలిసి నటించిన టీం వాళ్ళందరూ కూడా ఈ పార్టీకి అటెండ్ అయ్యారు. అండ్ వీళ్ళిద్దరు అయితే ఎవరి మనలో వాళ్ళే సపరేట్గా ఉన్నారు, కలిసి అయితే లేరు. ఈ సోషల్ మీడియాలో అయితే ఎక్కడ చూసినా ఈ ఫొటోస్ అండ్ ఈ వీడియోసే వస్తున్నాయి, వీళ్ళిద్దరూ కలిసిపోయారు, ఒకే పార్టీలో అటెండ్ అయ్యారు అంటూ. కానీ ఫ్యాన్స్ అయితే వీళ్ళిద్దరూ కలిసిపోయారని తెగ సంబరపడుతున్నారు. మనం కూడా వీళ్ళు కలవాలని కోరుకుందాం. Thanks for watching.